హాయ్ నమస్తే అందరికీ. పుష్ప అటర్ ఫ్లాప్ సినిమాని 7 కోట్ల మంది చూశారు. అటర్ ఫ్లాప్ కదా సినిమా, ఎంత అటర్ ఫ్లాప్ అని చెప్పారు. కరోనా టైంలో పుష్ప 1 అనేది 5th ప్లేస్లో ఉంది. అది కూడా ఆల్ ఓవర్ ఇండియాలో టికెట్స్ బుకింగ్లో 5th ప్లేస్లో ఉంది. కరోనా టైంలోనే మనకు 50% ఆక్యుపెన్సీ. అప్పుడు కరోనాలో అఖండ కానీ పుష్ప 2 కానీ జనాలను థియేటర్ రప్పించగలిగినాయి. దాని తర్వాత సీతారామన్, దాని తర్వాత కార్తికేయ మూవీ, బింబిసారా, వాల్తేరు వీరయ్య, ఇవన్నీ సినిమాలు మనకు కరోనా తర్వాత, ఆఫ్టర్ కరోనా తర్వాత మంచి బ్లాక్ బాస్టర్ అయ్యి జనాలని థియేటర్కి రప్పించిన సినిమాలు. దాని తర్వాత త్రిబుల్ ఆర్ కానీ కేజీఎఫ్ కానీ చాలా మంచి హిట్ అయింది. అంటే హైయెస్ట్ కలెక్షన్స్లో కేజీఎఫ్, త్రిబుల్ ఆర్, బాహుబలి ఇవన్నీ ఉన్నాయి. బట్ ఇప్పుడు టాప్ 1లో ఉంది ఫ్లాప్ సినిమా. ఫ్లాపే పుష్ప ఫ్లాపే, ఎన్ని మాట్లాడారు ఫ్లాప్ కదా. ఇంతమంది చూస్తే సినిమా ఫ్లాప్. సరే, ఈ సినిమాలో కంటెంట్ ఉంటే ఏందనేది చూపించారు. ఇంకోటి ఏంటంటే రీఅప్లోడెడ్ సీన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. సో నాకు తెలిసి హైయెస్ట్ ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ తర్వాత అనుకుంటా యమదొంగ మూవీకి అనుకుంటా 50 డేస్ లాంగ్ థియేటర్లు ఆడినాయి. దాని తర్వాత ఇదే మూవీ అనుకుంటున్నాను నేను. మేబీ వేరే ఉండొచ్చు, నాకు తెలిసి ఇదే అనుకుంటున్నా. రేపు ఎల్లుండి 23కి 50 డేస్ కంప్లీట్ అవుతుంది. హైయెస్ట్ రికార్డ్ అంటే నెంబర్ ఆఫ్ థియేటర్లో 50 డేస్ ఆడే సినిమా. అండ్ 46 డేస్ తర్వాత కూడా రీఅప్లోడ్ కూడా హౌస్ఫుల్ అవుతున్నాయంటే నిజంగా ఆల్రెడీ మూవీయే ఒక మూవీ 3.5 అవర్స్ ఏమో, 3 గంటల 15 నిమిషాలు, ఇంకా ఇంకో 20 నిమిషాలు అంటే 4 గంటల మూవీని కూడా రీఅప్లోడ్ తర్వాత వచ్చి కూర్చొని చూస్తున్నానంటే highest record sale tickets Pushpa 2 పేరు మీద ఉంది. అలాంటిది ఎంత ఫ్లాప్ అని చెప్పారు, ఎంత నెగిటివ్ చేశారు. సినిమాలో కంటెంట్ పీక్స్, అల్లు అర్జున్ యాక్టింగ్ మాత్రం పీక్స్ లెవెల్లో ఉంది కాబట్టే కదా ఒక కమర్షియల్ సినిమాని ఏందనేది చూపిస్తానని చాలాసార్లు బన్నీ అన్న చాలాసార్లు అన్నారు, అదైతే నిరూపించారు. ఒక కమర్షియల్ సినిమాని హైయెస్ట్ మొత్తం హై రికార్డ్ చేసేటట్టు చేయగలిగిన బన్నీ అన్నకి అది. సో అన్న నువ్వు ఇలా చేస్తూనే ఉండు, చేస్తూనే ఉండు, ఆల్వేస్ ఆర్మీ సపోర్ట్ ఉంటుంది, గేదెలే. సో చూద్దాం ఎన్ని రికార్డులు క్రియేట్ చేస్తుంది ఇంకా. జపాన్ సీన్స్ అంటే జపాన్ వాళ్ళని కూడా తగ్గియకుండా అక్కడ కూడా బ్యాలెన్స్ చేస్తూ బిజినెస్ అంటే మళ్ళీ స్మగ్లర్ అని కాకుండా కల్పిత పాత్రలు ఉంటాయి కొన్ని సినిమాలో. ఎంత మాత్రాన ఇప్పుడు స్మగ్లింగ్ చేస్తుండని అందరు ఫ్యాన్స్ వెళ్ళి స్మగ్లింగ్ చేయట్లేదు కదా, కొన్ని కల్పితాలు ఉంటాయి. సో అవి ప్రతి సినిమాలో ఉంటాయి. సో దాన్ని మళ్ళీ రికార్డ్ కొట్టిందంటే ఇలాంటి దొంగతనం సినిమాలా అని మీరు అంటారు, కానీ అదొక్కటే చూస్తున్నారు తప్పించి మిగతా అన్ని ఎవరు మాట్లాడట్లేదు. అంటే నెగిటివ్ చేయాలని ఇంత కంకణం కట్టుకున్నట్టున్నారు, కానీ మీరు ఎన్ని కంకణాలు కట్టుకున్నా అవి ఓడిపోతాయి కంకణాలు. సో హైయెస్ట్ ఇండియాలోనే చూడాలి మరి. ఇప్పుడు జపాన్లో కూడా సీన్స్ చాలా బాగా గెట్ చేశారు. ఇంకోటి ఏంటంటే అక్కడ జపాన్లో కూడా ఇప్పుడు ఇది మూవీ రిలీజ్ చేయబోతుంది, చైనా అండ్ జపాన్లో కూడా రిలీజ్ అవుతుంది, ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది. 200 నాకు తెలిసి ఇంకొక 50 డేస్ తర్వాత 2000 క్రోర్స్ క్రాస్ చేసేసి మేబీ అక్కడ రిలీజ్ అయితే ఇంకొక 500 క్రోర్స్ అక్కడ వస్తుంది అనుకుంటా, 253 వరకు వెళ్తుంది అనుకుంటా. మరి అక్కడ బ్లాక్ బాస్టర్ టాక్ వచ్చిందంటే ఎందుకంటే అక్కడ జపాన్ సీన్స్ కూడా చాలా బాగా డిజైన్ చేశారు, వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టు అవి కూడా చూస్తారు. అంటే చాలామంది ఏమనుకుంటే ఇంత చూడాలా 4 అవర్స్ సినిమా అంటే చాలా కష్టం. ఈ మధ్య ఏంటంటే 2.5 అవర్స్ సినిమాలే జనాలు ఎంటర్టైన్ చేయలేక ఫ్లాప్ అవుతున్నాయి, జనాలు థియేటర్కి రావట్లేదు. అలాంటిది 4 అవర్స్ కూర్చొని కూర్చోబెట్టిరంటే నిజంగా hats off to Bunny acting, Devi Prasad గారు కానీ టీం మొత్తంకి వన్స్ అగైన్ కంగ్రాచులేషన్. 50 డేస్ కొట్టబోతున్నారు. సో మేము కూడా సెలబ్రేషన్ చేయబోతున్నాం. మల్లాపూర్లో ఒక అనాథాశ్రమంలో 50 డేస్ సెలబ్రేషన్ చేస్తున్నాము. ఎవరైనా రావాలనుకుంటే కమెంట్ చేయండి బ్రదర్, నేను లొకేషన్ పెడతాను మీకు. ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే రండి, అన్నదానం చేస్తున్నాం, కేక్ కట్ చేస్తున్నాం 23 నాడు మార్నింగ్ 10 o'clockకి. సో ఎవరైనా రావాలనుకుంటే కమెంట్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ ఏఏ సంతోష్ ఆర్మీలో కూడా నేను మెన్షన్ చేస్తాను, దాంట్లో కూడా ఉంటుంది. యాక్టర్ సంతోష్ ఆన్లైన్లో కూడా మెన్షన్ చేస్తాను, చూడండి. సో ఇది రికార్డ్స్ క్రియేట్ చేసింది కరోనాలోనే 50% ఆక్యుపెన్సీతోనే ఇంత క్రియేట్ చేసిన రికార్డ్ కలెక్షన్ క్రియేట్ చేసింది, రికార్డ్ టికెట్స్ అంటే పుష్పరాజ్ తగ్గేదేలే. సో వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ కంటెంట్తో ముందు. Thank you.